మరిన్ని వీడియోల కోసం మా amaravati galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ఏపీ రాజకీయాలు హాట్ హాట్ గా మారాయి. అధికార వైసీపీ, ప్రతిపక్ష tdp ల మధ్య మాటల యుద్ధం కాస్త మరింత ముదిరి గొడవలకు దారితీశాయి. ఈ క్రమంలో tdp నేత మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ పాల్గొనే సభపై గుర్తు తెలియని వ్యక్తులు రాళ్ల దాడికి దిగిన ఘటన పల్నాడు జిల్లాలో చోటు చేసుకుంది. పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం తొండపిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. tdp జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చిన మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణపై గుర్తు తెలియని వ్యక్తులు రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో పలువురికి గాయాలయ్యాయి. పరిస్థితి చేదాటుతుండటంతో కార్యకర్తలను పోలీసులు చెదరగొట్టారు. జెండా ఆవిష్కరణతో పాటు పార్టీ నేతలు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో కన్నా లక్ష్మీనారాయణ పాల్గొనాల్సి ఉండగా గుర్తు తెలియని దుండగులు పథకం ప్రకారం దాడికి పాల్పడ్డారు. లైట్లు ఆర్పేసి భవనాలపై నుంచి ఒక్కసారిగా రాళ్ల దాడికి దిగారు. ఈ దాడిలో కన్నా వ్యక్తిగత సహాయకుడితో పాటు 15 మందికి పైగా గాయాలయ్యాయి. బందోబస్తుకు వచ్చిన పోలీసులు కార్యకర్తలను చెదరగొట్టారు. దాడి విషయం తెలిసి వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న కన్నా లక్ష్మీనారాయణ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో వేదికపైనే డీఎస్పీ కన్నా మధ్య వాగ్వాదం జరిగింది. tdp శ్రేణులు కూడా కర్రలతో సభాస్థలికి చేరుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో పరిస్థితి చేయి దాటేలా కనిపించడంతో పోలీసులు కార్యక్రమాన్ని ఆపాలని విజ్ఞప్తి చేశారు. అయినా వెనక్కి తగ్గకుండా ఉద్రిక్తతల మధ్య కార్యక్రమాన్ని కొనసాగించారు కన్నా లక్ష్మీనారాయణ. స్వయంగా ముఖ్యమంత్రి ys jagan తనను వైసీపీలోకి ఆహ్వానించినా వెళ్లలేదని, అందువల్లే ఆయన తనపై కక్షగట్టారని కన్నా అన్నారు. ఈ రాక్షస పాలనకు చరమగీతం పాడేందుకు chandrababuతో కలిశానని, రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఓటుతోనే వైసీపీ ప్రభుత్వానికి, సీఎం జగన్ కు సమాధానం చెబుతారని హెచ్చరించారు. tdpకి మద్దతుగా నిలిచి వైసీపీ పాలనకు చరమగీతం పాడాలని కోరారు.